Hello guys, welcome back N A K S A to Z YouTube ఛానల్కి. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈరోజు ఒక మంచి డీ సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, చాలామంది మన వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లే, కామెంట్ చేయట్లే. మీరేదో ఒక లైక్ చేస్తే, కామెంట్ చేస్తే మనకు కొంచెం బూస్ట్ వచ్చినట్టు అనిపిస్తుంది, ఇంకా మంచిగా వీడియోలు చేయబోతుంది కాబట్టి మీరైతే లైక్ కామెంట్ చేయండి. అలాగే మీ డీజే పేరు కూడా ఒకసారి కామెంట్ రాయండి. మన డీజే ఎక్కడ నుండి మన వీడియో చూస్తారు డీజే మిత్రులు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. కామెంట్లో మీ డీజే పేరు అని మీ ఊరి పేరు రాయండి ఒకసారి. అలాగే మీ దగ్గర సెకండ్ హ్యాండ్ వెహికల్ అయినా డీసెట్గా నమ్మకానికి ఉంటే మన యూట్యూబ్ ఛానల్ ప్రకటించాలనుకుంటే డీజే ఫొటోస్, వెహికల్ ఫొటోస్ పూర్తి డీటెయిల్స్ మన వాట్సాప్ నెంబర్కి పంపించండి. అలాగే ఈ యొక్క డీసెట్లో ఓనర్ గారు ఏమేమి వస్తువులు ఇస్తున్నారు అనేది ఒక లిస్ట్ రూపంలో మీ ముందు ఉంచడం జరిగింది. ఒక్కసారి స్క్రీన్ పై చూడండి ఏమేమి వస్తువులు ఇస్తున్నారు అన్నది. Single bass two thousand watts రెండు, ఒక బేస్కి ఒక స్పీకర్ ఉంటుంది, మొత్తం రెండు బేస్లు రెండు స్పీకర్లు four thousand watts. Single top thousand watts రెండు, ఒక క్యాబిన్కి ఒక స్పీకర్ ఉంటుంది, మొత్తం రెండు క్యాబిన్లు రెండు స్పీకర్లు టూ థౌజండ్ వాట్స్ టాప్లు అనమాట. సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ హెచ్ఎఫ్ రెండు, సిఏ ట్వంటీ పవర్ Amplifier ఒకటి, ఎన్ఎక్స్ ఆడియో క్రాస్ ఓవర్ ఒకటి, ఎం సిక్స్ మిక్సర్ ఒకటి, విత్ ఆల్ కేబుల్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు. అయితే ఓనర్ గారు ఈ డీజే కొన్ని పదిహేను రోజులు అవుతుందని చెప్తున్నారు, మనీ అర్జెంట్ ఉండడం వల్ల ఈ డీజే అమ్ముతున్నారని చెప్తున్నారు. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి రెండు లక్షల అరవై వేలు. ఈ అమౌంట్ కూడా ఫిక్స్ కాదని చెప్తున్నారు, తక్కువ చేస్తామని చెప్తున్నారు. అయితే ఓనర్ గారి phone number six three zero five double six two zero two seven. Owner గారి అడ్రస్ హైదరాబాద్ ఓల్డ్ బోయిన్పల్లి. అయితే ఎవరికైనా ఈ డీజే నచ్చినట్టయితే పరిసర ప్రాంతాలు ఉన్నట్టయితే ఓనర్ ఫోన్ చేసి లేదా వెళ్ళి చెక్ చేసి ఆ డీజే తీసుకోగలరు. టైం పాస్కి అయితే చేయకండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ డీజే పేరు ఒకసారి కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే మీ ఏ ఊరు అనేది రాయండి. మన వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారని నాకు అర్థమవుతుంది కాబట్టి ఒక్కసారి నా కోసం రాయండి. అలాగే ఓనర్ గారికి అయితే మీరు డీజే తీసుకునే ఉంటేనే ఫోన్ చేయండి, టైం పాస్కి అయితే చేయకండి. మిత్రులకు ఒక గమనిక, ఎందుకంటే ప్రతి ఒక్కరు కాల్ చేస్తే వాళ్ళు సఫర్ అవుతారు కాబట్టి వాళ్ళు కూడా డబ్బులు పెట్టి డీజే తీసుకున్నారు. అయితే అనివార్య కారణాల వల్ల డీజే అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళని సఫర్ చేయకుండా మీరు తీసుకునే ఉంటే జెన్యున్గా ఫోన్ చేసి రేట్ గురించి మాట్లాడుకోండి. ఓనర్ గారు తక్కువ చేస్తారు. అలాగే మన ఛానల్ పేరు కూడా చెప్పండి, ఏమైనా తక్కువ చేసే ఉంటే తక్కువ చేస్తారు. ఓకేనా? మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా డీజే కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.